హాయ్ అండి, నేను మిల్లెట్స్తోని రాగి సంకటి చేశానండి. మిల్లెట్స్ అండ్ రాగి పిండి అనమాట. అయితే నేను ఏ విధంగా చేసానో చూపిస్తాను చూడండి. ఇది మనకి ఒక మంచి ఆరోగ్యమైన వంటకం అండి. అలాగే మనకి సాంప్రదాయకమైన వంటకం కూడాను, హెల్త్కి మంచిదే కదండి. ఇలాగ నేను నా ఇక్కడ 5 రకాల మిల్లెట్స్ అనమాట. ఇవేం చేస్తానంటే ముందుగానే తెచ్చుకొని కడిగేసి బాగాను నానబెట్టి ఒక గంట తర్వాత ఎండబెట్టేసి బాగాను మిక్సీలోని ఒక రౌండ్లాగా వేస్తానండి. చెక్క ముక్క అవుతాయి అనమాట. అవి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. చేసుకొని అన్నం అని జావని లేదంటే ఇలాగా రాగి సంకటిని ఏదో ఒక విధంగా వండుకొని తింటానన్నమాట. మనకి చాలా మంచిది కదా. మిల్లెట్స్లో ఏంటంటే B12 vitamin ఉంటుంది. అలాగే మన రాగి ముద్ద, రాగి పిండిలో ఏంటంటే ఐరన్, తర్వాత ఫైబరు, కాల్షియం ఇవన్నీ పుష్కలంగా ఉంటాయండి రాగి పిండిలోని. అందువల్ల మనం ఎందుకండి వదులుకోవాలి, ఇవన్నీ మనం ఇలా చేసుకొని వండుకొని తినాలి, తింటే మంచిది కదా. ఆ రాగి ముద్ద ఏమో అన్నం కంట తేలిగ్గా శక్తివంతంగా కూడా ఉంటుంది కదా రాగి ముద్ద, రాగి పిండి అదే సోడిపిండి వల్ల. అందువల్ల మనం ఏదో విధంగా మనం తినాలన్నమాట. చూసారా, మనకి హెల్త్కి, మనం హెల్త్ బాగుండాలి, మనం బాగా ఉండాలి అంటే కనుక మనం ఇలాగ ఈ రాగి పిండి మిల్లెట్స్ అవి వాడుకోవాలి. నేను ఆల్రెడీ ఇప్పుడు పొటాటో కర్రీ తీసుకున్నాను. ఇక్కడ పొటాటో కర్రీతో ఈ కర్రీ ఎలా చేశాను అనేది నేను ఛానల్లో పెట్టాను చూడండి. అలాగే క్యారెట్లోని ఏ విటమిన్ ఉంటుంది, అందువల్ల ఒకరోజు క్యారెట్, ఒకరోజు కీరా దోశ, ఒకరోజు యాపిల్, ఇలా ఏదో ఒక రకంగా తీసుకో.